కల్వకుర్తి నియోజకవర్గ స్థాయిలో వివిధ మండలాల గ్రామాలు కుప్పగండ్ల, ఎడవల్లి, చుక్కాపూర్, పాతకుంట తాండా, చెన్నారం, బదునాపూర్, ఫార్మర్ తాండా, పంజుగుల, తుర్కలపల్లి, వెల్జాల్ గ్రామాలలో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో గర్భిణీ స్త్రీలకు ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ఉప్పల వెంకటేష్ గారి ఆధ్వర్యంలో మెడికల్ కిట్లను ఆయా గ్రామాల అంగన్వాడీ ఆశా వర్కర్లు మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు సిఎల్ శ్రీనివాస్ యాదవ్, నరేందర్ గౌడ్, మోహన్ లాల్, శ్రీకాంత్ యాదవ్, దారమోని గణేష్, కాజా, శ్యామ్, రమేష్, భాస్కర్, కటికల శేఖర్ యాదవ్, మల్లారెడ్డి, భాస్కర్ రెడ్డి, పాండు, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
కల్వకుర్తి నియోజకవర్గం కల్వకుర్తి మండలంలోని పంజుగుల గ్రామంలో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, తెలంగాణ మిషన్ భగీరథ మాజీ వైస్ చైర్మన్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఉప్పల వెంకటేశన్న గారి సహకారంతో మరియు వారిద్దరు కుమారులు డాక్టర్లే, వారిద్దరి కోడళ్ళు కూడా డాక్టర్లే. వారి సూచనల మేరకు ఐసీఎంఆర్ గైడ్లైన్స్ ప్రకారము నాణ్యమైన మందులను కల్వకుర్తి నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి తండాలో మరి నాణ్యమైన మందులని గర్భిణీ స్త్రీలకు ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉప్పల వెంకటేశన్న గారు పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు కల్వకుర్తి మండలంలోని పంజుగుల గ్రామంలో కూడా గర్భిణీ స్త్రీలను గుర్తించి వారికి ఇక్కడ ఉన్నటువంటి ఆశాల ద్వారా, అంగన్వాడీల ద్వారా వారి సహకారంతో, ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా యూత్, మహిళా సహకారంతో గర్భిణీ స్త్రీలకు మరి నాణ్యమైనటువంటి మందులను ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వెంకటేష్.